కాంగ్రెస్ పరిణామాలు వేగంగా మారుతున్నాయి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వరుసగా కేసుల్లో కూరుకుపోతున్నారు మూడవ వాల్మీకి స్కామ్ లో ఆయన ముఖ్యమంత్రి పీఠానికి ఎసలు తెచ్చేలా ఉన్నాయి ముఖ్యంగా వాల్మీకి స్కామ్ ఇటు తెలంగాణ అటు కర్ణాటక కాంగ్రెస్ నేతలకు ముచ్చమటలు పండిస్తోంది కర్ణాటక ప్రభుత్వ అకౌంట్ల నుంచి నూట కోట్ల రూపాయలు దారిమలాయని సిఎం సిద్ధరామయ్య ఒప్పుకున్నారు తెలంగాణలోని తొమ్మిది అకౌంట్లకు నలభై ఐదు కోట్ల రూపాయలు బదిలీ అయ్యాయని స్కామ్ పై విచారణ ప్రారంభించగానే వాల్మీకి కార్పొరేషన్ అధికారి ఆత్మహత్య చేసుకున్నారని ఈ కేసులో మందిని అరెస్ట్ చేసిందని ఆరోపించారు లోక్సభ ఎన్నికల్లో వాల్మీకి స్కామ్ డబ్బులని తెలంగాణ కాంగ్రెస్ ఖర్చు చేసినట్లు అనిపిస్తోందని ఈ స్కామ్ విషయం బయటకు రాకుండా సీఎం రేవంత్ వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారని వాల్మీకి స్కామ్ పై రాహుల్ గాంధీ నోరు విప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు వరుస కేసులో పదవిపై కండించిన నేతలు కుర్చీ కోసం ప్రయత్నాలు చేశారు ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాల్సిన లేదా దింపల్సిన పరిస్థితి వస్తే సీఎం కుర్చీని ఎవరికి అప్పగించాలనే దానిపై కాంగ్రెస్ అధిష్టానం ప్లాన్ బి సిద్ధం చేసినట్లు తెలుస్తోంది సిద్ధారామయ్యకు తమ మద్దతు ఉంటుందని చెబుతూనే పార్టీ హైకమాండ్ ప్రత్యామ్నాయ ప్రణాళికను రచిస్తోంది ఈ విషయంపై చర్చించేందుకు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖార్గే సీఎం సిద్ధారామయ్య డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కర్ణాటక ఇన్ఛార్జ్ రణదీప్ సుర్జేవాలాతో సమావేశమయ్యారు సీఎం ను మార్చాలా వద్ద ఒకవేళ మార్చాల్సి వస్తే ఎవరైతే ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడపగలరనే అంశాలపై చర్చించారు రొటేషనల్ ముఖ్యమంత్రి ఫార్ములా ఆధారంగా ఒక రాజీ కుదిరిందని దాని ప్రకారం రెండున్నర తర్వాత శివకుమార్ సీఎం అవుతారని అప్పట్లో ప్రచారం జరిగింది కానీ ఈ విషయాన్ని పార్టీ ఎప్పుడూ అధికారికంగా ధృవీకరించలేదు తాజాగా కాంగ్రెస్ లో సీఎం మార్పు పరిణామాలపై బిజెపి స్పందించింది